Hey guys, welcome back to our channel guys. మీరు చూస్తున్నారు Bhavaniprasad vlogs. ఫ్రెండ్స్, నేను మీకు ముందు వీడియోలో మంగళవారం ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు మా గ్రామంలో ఎలాంటి పూజలు చేశాము, ఎలా చేశాము అనేది అయితే చూపించాను కదా. ఈ వీడియోలో వచ్చేసరికి దానికి కంటిన్యూషన్ పార్ట్ అనమాట. ఈ వీడియోలో మేము వచ్చేసరికి శక్తిరాలను అలానే గ్రామ దేవతలను ఊరేగింపుకైతే తీసుకెళ్ళబోతున్నాము. ఊరేగింపు అనేది ఎలా జరిపించాము, ఎలా ఎంజాయ్ చేసాము అనేది కూడా ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ అయితే కొట్టండి. ఇప్పుడు టైం వచ్చేసరికి మంగళవారం సాయంత్రం 4:30 అయితే అవుతుంది. మేము స్టార్టింగ్లో శక్తిరాలను గ్రామ దేవతలను తీసుకొచ్చినప్పుడు వాటితో పాటు కలశాలు పెట్టి పూజలు అనేటివి చేసి వాటర్లో 15 డేస్, ఒడ్లలో 15 డేస్ ఉంచాము. ఇప్పుడు ఆ అమ్మవార్లను ఆహ్వానిస్తూ అయితే అయ్యవారు చాలా చక్కగా పాట పాడుతూ కలశాలను తీసుకొని యోగశాల వద్దకైతే వెళ్తూ ఉన్నారు. ఇంకా కలశాలను యోగశాల వద్ద పెట్టేసిన తర్వాత అందరం కూడా మేము ఎక్కడైతే ఒడ్లల్లో శక్తిరాలను గ్రామ దేవతలను అయితే ఉంచామో అక్కడికి వచ్చి ఆ శక్తిరాలను గ్రామ దేవతలను అయితే అభిషేకం చేయడానికి అయితే తీసుకెళ్తూ ఉన్నాం అనమాట. సో వీటిని మోసేటప్పుడు అంతా కూడా ఓం శక్తి పరాశక్తి అంటూ అయితే వెళ్ళాలి. సో ఇప్పుడైతే వీటిని అంతా కూడా ఎత్తుకొని వెళ్ళేసి రోడ్డు మీద వేపాకు పరిచి దాని మీద అయితే పెట్టి ఇంకా స్త్రీలందరూ కూడా కలిసి అభిషేకాలు అయితే చేస్తారనమాట. చూడండి.
ఇంకా ఫైనల్గా అందరం కలిసి శక్తిరాలను అలానే గ్రామ దేవతలు తీసుకొచ్చేసి అయితే ఇక్కడ పెట్టేశాము. అలానే ఈ శక్తిరాలను గ్రామ దేవతలను ఎలా అంటే అలా పెట్టకూడదు అనమాట. మనం గ్రామంకి ఇరువైపులా ఏ దిశలో ఏ శక్తిరాలను అయితే నాటుతామో ఏది ఉండాలో అదే పెట్టాలన్నమాట. అది అయ్యోరు చెప్పారు. సో దాని ప్రకారం అయితే మేము పెట్టేసినాము. ఇప్పుడు అభిషేకం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు స్త్రీలందరూ కూడా కలిసి సో అభిషేకాలు అయితే చేసి సో మంచిగా బొట్లు పెట్టడం అనేది చేస్తారు. చూడండి ఎలా చేస్తారు. ఇంకా స్త్రీలందరూ కలిసి అమ్మవార్లకి శక్తిరాళ్ళకి మంచిగా అభిషేకం చేసి బొట్లు అయితే పెట్టేశారు. ఇప్పుడు అయ్యవారు అయితే పూజలు చేస్తారు. ఆ పూజలు అయిపోయిన తర్వాత మనం ఈ శక్తిరాలను ఈ అమ్మవార్లను అయితే తీసుకునేసి గ్రామం మీద ఊరేగింపుకి అయితే తీసుకెళ్తాము. ఇప్పుడు అయ్యవారి పూజలు చాలా ఇంట్రెస్టింగ్ ఉంటాయి చూడండి.
చూశారు కదా అయ్యవారు పూజలు అనేటివి ఎలా చేశారో. ఇక అయ్యవారు పూజలు కంప్లీట్ అయిన తర్వాత మేమందరం కూడా కలిసి శక్తిరాలను గ్రామ దేవతను తీసుకెళ్ళి ట్రాక్టర్ మీద అయితే పెడుతున్నాము. ట్రాక్టర్ మీద పెట్టేసిన తర్వాత ఇంకా మేము గ్రామం మీద ఊరేగింపించడానికి అయితే తీసుకెళ్తాం అనమాట. అలానే మీకు డౌట్ రావచ్చు, మీరేంది ఎలా చేస్తున్నారు అని చెప్పేసి. సో ఈ ఊరేగింపు అనేది ఇలానే ఉంటుంది అనమాట. ఎందుకంటే మనం శక్తిరాలను గ్రామ దేవతలను ఇంకా ఊర్లో ప్రతిష్టాపన చేయలేదు కాబట్టి. సో ఈ గ్రామ దేవతల్ని అలానే శక్తిరాలని గ్రామం మీద తీసుకెళ్ళి ప్రతి ఇంటి దగ్గర నుంచి పసుపు నీళ్ళు అయితే వీటి మీద పోయిస్తారనమాట. సో అది నేను మీకు ఊరేగింపు తీసుకెళ్ళినప్పుడు అయితే చూపిస్తాను ఎలా చేస్తారనేది. ఫైనల్గా అందరం కలిసి శక్తిరాలను గ్రామ దేవతలను ట్రాక్టర్ మీద అయితే పెట్టేసినాము. ఇంకా ఇక్కడ నుండి ఊరేగింపు అనేది స్టార్ట్ అవబోతుంది. మా గ్రామంలో ఊరేగింపు అంటే ఎలా ఉంటుందో తెలుసా? చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు బామ బామర్దులు అందరూ రంగులు పూసుకుంటూ పంబలోళ్ళు పలకలోళ్ళు కొట్టే దెబ్బలకి చిందులు వేసుకుంటూ ఎక్కడైతే స్టార్ట్ చేస్తామో ఊరేగింపు తిరిగి అక్కడ దాకా వచ్చేంత వరకు ఆ ఎనర్జీ లెవెల్స్ తక్కువ ఉంటే అమ్మవారిని హ్యాపీగా అయితే ఊరేగిస్తామో. చూడండి ఎలా ఉండబోతుందో. ఊరేగింపు స్టార్ట్ అయిందో లేదో ఊర్లో ఉన్న చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు బామ బామర్దులందరూ కూడా రంగులు పూసుకోవడం అయితే స్టార్ట్ చేశారనమాట. చూశారు కదా, మా ఊర్లో ఉన్న చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా రంగులు పూసుకొని గ్రామ ఊరేగింపులో పాల్గొని అమ్మవారిని ఆనందంగా ఊరేగిస్తూ తీసుకెళ్తూ ఉన్నాము. అలానే మా ఊర్లో మగపిల్లలు డ్యాన్స్ చేస్తే ఎలా ఉంటుందో చూపిస్తాను. ముందుగా మా ఊరు ఆడపిల్లలు డ్యాన్స్ చేస్తే ఎలా ఉంటుందో చూపిస్తా, చూసేయండి. చూశారు కదా మా ఊరు ఆడపిల్లలు డ్యాన్స్ చేస్తే ఎలా ఉంటుందో, ఎరగదీశారు అసలు. ఇంకా అలానే నేను మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా, ప్రతి ఇంటి దగ్గర ఆపి వాళ్ళు ఇచ్చే పసుపు నీళ్ళను అమ్మవారి మీద శక్తిరాల మీద పోస్తారని. సో ఎలా అయితే చేస్తారనమాట. అలానే లాస్ట్లో కొంచెం నీళ్ళు ఉంచి మళ్ళీ ఆ స్త్రీ మీద అయితే పోస్తారు. అలానే మనం అలానే మనకన్నా చిన్నపిల్లలు డ్రమ్స్ కొడితే ఎలా పడితే అలా ఎగిరేస్తాము. కానీ అప్పట్లో పెద్దవాళ్ళు ఎలా అయితే డ్యాన్స్ చేసేవాళ్ళు అనమాట. అదేవిధంగా పుల్లడుగులను కూడా ఉంటాయి, ఆ పుల్లడుగు కూడా వేసేటోళ్ళు.
చూసారా, అప్పట్లో పెద్దవాళ్ళు ఇలా అయితే డ్యాన్స్ చేసేవాళ్ళు అనమాట, డ్రమ్స్ కొడుతూ ఉంటే. అలానే సగం ఊరైతే మేము ఊరేగింపు అయితే కంప్లీట్ అయిపోయింది, ఇంకా సగం ఊరైతే ఉంది. ఫైనల్గా గ్రామస్తులందరూ కూడా ఊరేగింపులో పాల్గొని అమ్మవారిని ఆనందంగా ఆడుతూ పాడుతూ ఊరేగిస్తూ ఊరంతా ప్రతి ఒక్క ఇంటి దగ్గర నుంచి పసుపు నీళ్ళు తీసి అమ్మవార్ల మీద పోసి ఫైనల్గా అయితే ఊరేగించుకుంటూ యోగశాల వద్దకు అయితే వచ్చేసినాము. ఇప్పుడు యోగశాల లోపలికి అమ్మవారిని శక్తిరాలను తీసుకెళ్ళి పెట్టేసి రాత్రి 11 అయిన తర్వాత అష్టదిగ్బంధన చేసి ప్రతిష్టాపన అయితే చేస్తారు. అది నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఈ వీడియో అయితే ఇంతటితో స్టాప్ చేస్తున్నాను, మళ్ళీ ఎక్కువ లెంత్ అవుతుందని చెప్పేసి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye. Thank you for watching.